ఏదన్నా కానియుర్రబ్బా, మనకు అంగుకు దొరికితేనే ఏదైనా ఫాయిదా ఉంటుంది. అదే అంగు తప్పితే ఉన్నా లేకున్నా ఒకటే, అది ఏదైనా. అందుట్ల రైతులు పండించే పంటలకైతే యాళ్లకు పురుగుల మందులు కావాలి, అంగుకు పిండి కట్టలు చల్లాలి. అంగు తప్పితే పంట పండదు, పంట ఎదగదు. అది అందరికీ ఎరుకున్న ముచ్చటే గాని రైతులకు పిండి కట్టలే కరువైనాయి ఇప్పుడు తెలంగాణలో.
యూరియా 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 చెప్పి చెప్పి మాకు యాష్టకొస్తుంది. యూరియా కట్టల కొరకు లైన్లలో నిలబడి నిలబడి రైతులకు పానం మీదకొస్తుంది. సన్న యూరియా కొరకు కన్న తిప్పల పడుతున్నారు రైతన్నలు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం కొత్తపల్లి సింగిల్ విండో గోదాం కాడ ఇగో గిట్టుంది పరిస్థితి. లైన్లలో నిలబడి నిలబడి యాష్టకొచ్చి గీ తీరుగా ఎగబడ్డారు రైతులు. అటు సిద్దిపేట జిల్లా దుబ్బాకల కూడా ఇదే కథ. లైన్లలో నిలబడ్డోళ్ళు గిట్ల నిలబడితే చెప్పులు లైన్లలో పెట్టేటోళ్ళు గీ తీరుగా పెట్టిర్రు. నిలబడి నిలబడి యాష్టకొచ్చి ఎగబడ్డారు కూడా కొంతమంది. పోలీసు వాళ్ళు వచ్చి ఆగబట్టి ఆఖరికి ఆధారం కార్డులు పట్టాబుక్కులు పట్టుకొని ఏగిలి వారంగా వచ్చి బారులు తీరినా ఒక్క పిండి కట్ట దొరుకుతలేదా? ఏం చేస్తారు మరి? మెదక్ జిల్లా చిలిపిచేడు మండలంలో పట్టాబొక్కులు లైన్లలో పెట్టి మీదంగా రాళ్లు పెట్టిర్రు. కాగితాలు ఎగిరిపోకుండా ఎవరు దాని కాడ వాళ్ళు గిట్ల కావాలి మళ్ళా. నిన్న అలా కాదు, వారం కెంచి ఇదే కథ. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలంలో రైతులు గిట్ల లైన్లలో నిలబడితే అరుచుకుందానికి వచ్చిండు పాలకుర్తి మాజీ ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్రావు సారు. రైతులతోని మాట్లాడుకుంటా గిట్ట అన్నాడు.
చీరలు ఉండే, పైసలు ఉండే, దుకాణాలకు కూడా పిండి బత్తాలు, యూరియా బత్తాలు, గుడకలు అన్ని పంపించిండు. మరి ఇప్పుడు ఎందుకు పంపించలేడు? ఈ లెక్కినైనా ఎందుకు చేస్తాను మమ్మల్ని? మేము బక్కలు సక్కలు
ఇటు హుస్నాబాద్ లో రైతు సంఘం మార్కెట్ కాడ రైతులు యూరియా కొరకు పడుతున్న తిప్పలంతా అరుచుకునే తందుకు పోయి గీ ముచ్చట చెప్పిండు మంత్రి పొన్నం ప్రభాకర్ సారు.
కరెంటు లేకపోతే నా జిమ్మెదారి, విత్తనం లేకపోతే నా జిమ్మెదారి, ఎరువులేమో కేంద్రం సరఫరా చేస్తుంది, తయారు కూడా వాళ్ళు చేస్తారు. రోజు లొల్లి పెడుతున్నాం మనం. ఎంపీలు కూడా మొత్తం పార్లమెంట్ లో లొల్లి పెట్టి అక్కడ ప్రియాంక గాంధీ కూడా ఎంపీలతో కలిసి ఉద్యమం చేసింది.
అది ఇన్నారు కదా, ఎరువులు ఇచ్చేది పిండి కట్టలు ఇచ్చేది మేం కాదు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు పంపించాలి, వాళ్ళు ఇయ్యట్లేదు కాబట్టి రైతులకు గీ గోస అన్నట్టు మాట్లాడుకొచ్చిండు మంత్రి సారు. మరి చూడాలకి పిండి కట్టల తిప్పల ఎన్నడు బాతదో రైతులకు గాని అంగు దాటిపోయినాక ఎన్ని కట్టలు ఇస్తే ఏం ఫాయిదా సారు, గా ఇచ్చేటిదేదో జరంతా ముందుగాల అంగుకిచ్చేటట్టు చూడు అంటున్నారు రైతన్నలు.